రెండవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే హెబ్రీలకు అపొస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆ పదిహేనవ వచనాన్ని మనం చదువుకున్నాం. పద్నాలుగు పదిహేను.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను.
ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయు జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటిదిగా మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు దేంట్లో పాలిభాగస్తుడయ్యాడంట? రక్త మాంసములలో పాలిభాగు పాలిభాగస్తుడయ్యాడు. అంటే వాస్తవంగా ఆయనకు రక్త మాంసములు లేవని అర్థం, అంతేనా కాదండి? రక్త మాంసములు లేవు, అయినప్పటికీ దేంట్లో పాలిభాగస్తుడయ్యాడంట? రక్త మాంసములు. ఆయన కూడా రక్త మాంసములలో పాలిభాగస్తుడు అయినట్లుగా దేవుని వాక్యం మనము చూస్తూ ఉంటున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే యేసు ప్రభు యొక్క లొకేషన్, అంటే లాస్ట్ టైం మనకు విల్సన్ అంకుల్ చెప్పాడు కదా, ఆయన లొకేషన్ చెప్పాడు అనమాట. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క ప్లేస్ మారిపోయినట్టుగా మనం చూస్తాం. వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్లేస్ ఎక్కడ చెప్పండి? మనం చూస్తాం కదా, ఆయన ఎక్కడ సమీపింపరాని తేజస్సులో. నేను రెఫరెన్స్లు చాలా ఉన్నాయి, మనకు తెలిసిన వాక్య రెఫరెన్స్లే కాబట్టి నేను చెప్పను అని చెప్పు, నేను చదువుకుంటూ వెళ్తాను, మీరు గమనించండి. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు. ఎక్కడ నివసించేవాడు ఆయన? సమీపింపరాని తేజస్సు అంటే మనుషులు ఆ ప్లేస్కి వెళ్ళలేరు. వెళ్ళగలమా? యేసుక్రీస్తు ఉన్న ప్లేస్ మనం వెళ్ళగలమా? అంతెందుకండి, ఎమ్మెల్యే గారి భవనానికి మనం వెళ్ళగలమా? ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు పోతారు ఎప్పుడో ఒకసారి. అసలు సీఎం ప్యాలెస్ మీరు వెళ్ళగలమా? ఎంత కష్టం కదా. అంటే ఈ లోకములో ఒక మనిషి ఉన్న స్థలానికి వెళ్ళడం మనం చాలా కష్టం, అవునా కాదా? అలాంటిది దేవుడున్న ప్రదేశానికి మనం వెళ్ళగలమా? వెళ్ళలేము. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మొదటిదిగా తన ప్లేసును మార్చుకున్నాడు. గమనించండి, ఏం మార్చుకున్నాడు? వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు రక్త మాంసములు లేవు, ఆయన మహిమలో ఉన్నవాడు. చెప్పాలంటే ఎక్కడున్నాడు చెప్పండి? కాబట్టి మొదటిదిగా అక్కడ మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక అనుకుంటా, ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించు వాడైన అమరత్వము గలవాడైన దేవుడు ఆయన. అర్థమైందా? అంటే ఎక్కడున్నాడైనా అంటే సమీపింపరాని తేజస్సు అంటే ఏదది? మహిమ. అంటే మహిమలో ఉన్న యేసు ప్రభు వారు రక్త మాంసంలోనికి మారిపోయాడు. అంటే దేంట్లోకి మారిపోయాడని అర్థం? మనిషిగా మారాడని అర్థం. అర్థమైందా నా పాయింట్? సరే, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుని గురించి మహిమలో నుండి మనిషిగా మారిన యేసయ్య, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు చెప్పండి ఏంటి?
ఎక్కడి నుంచి? మహిమలో నుంచి మనిషిగా మారిన యేసయ్య. ఎందుకు మహిమలో నుంచి మహిమ ఆ, మనిషిగా మారాలా? మనిషిగానే ఉండొచ్చు కదా, అలాంటి మహిమలోనే ఉండొచ్చు కదా, ఆయన అదే తేజస్సుతో అదే మహిమ శరీరంతో ఉండొచ్చు కదా. అంటే ఆయన స్థితి, ఆయన ప్లేస్ మార్చుకున్నాడు. ఆయన భూలోకానికి అర్హుడు కాదు చెప్పాలంటే. ఆయన ఎక్కడ మహిమలో ఉన్నవాడు ఎక్కడికి మారిపోయాడు చెప్పండి? రక్త మాంసంలోనికి మారిపోయాడు, అంటే మనిషిగా మారిపోయాడు. మీకు తెలుసు, నా దేవదూతలకు రక్త మాంసములు ఉండవు, ఉంటాయా? మన కొరింథీయులకు రాసిన మత్తయి సువార్తలో ఒకసారి సద్దుకైలను ఒక గుంపు యేసు ప్రభువుని ఒక మాట అంటారు. ఏమయ్యా మీరు పునరుద్ధానం ఉంది పునరుద్ధానం ఉంది అని చెప్తారు, మరలా తిరిగి లేపబడతారని చెప్తారు. ఒకవేళ ఒక స్త్రీ ఈ లోకంలో ఇద్దరు ముగ్గురు పురుషులకు భార్య అయిందనుకోండి, కొంతమంది ఉంటారు కదండి ఇద్దరు ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు, ఆ ఒక ఏడు మందికి భార్యలుగా, ఆ సంఘటన మనకు తెలుసు, ఏడు మంది పురుషులకు ఒక స్త్రీ భార్యగా ఉందనుకోండి, రేపు చనిపోయిన తర్వాత నిజంగా మీరు పునరుద్ధానం ఉంది పరలోకం ఉంది అని చెప్తారు, అక్కడ ఆమె ఎవరికి భార్యగా ఉండాలా? ఇది కూడా నిజంగా ఒక డౌటే కదండి. ఇప్పుడు ఇక్కడ స్త్రీ ఇద్దరు ముగ్గురు పురుషులు వివాహం చేసుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది అక్కడక్కడ, లేకుంటే ఒక పురుషుడు ఇద్దరు ముగ్గురు స్త్రీలను వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారా లేదా? రేపు చనిపోయిన తర్వాత వీళ్ళలో ఎవరు అక్కడ భార్య భర్తలు చెప్పండి? ఇది ఆయనకేసిన ప్రశ్న. ఎవరు? సద్దుకైన గుంపు. అప్పుడు యేసుప్రభు ఏమనంటే, పునరుద్ధానమందు పెళ్లి చేసుకొనుటయు పెళ్లికి ఇయ్యబడుటయు ఉండదు. కానీ అక్కడ అందరు ఎలా ఉంటారంట? అందరు చెప్పాలి, ఎక్కడ అందరికి తెలిసి ఈ మాట. అక్కడ అందరు ఎలా ఉంటారు? దేవదూతల వలె ఉంటారు. అంటే దేవదూతలకు మనలాంటి శరీరం ఉంటదా? దేవదూతలకు మనలాంటి రక్తం ఉంటదా? ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. అంటే యేసుక్రీస్తు ప్రభువుకు ఆయన తన శరీరాన్ని మార్చుకున్నాడు, తన స్థితిని అంటే తన ప్లేస్ను, తన లొకేషన్ మార్చుకున్నాడు. మహిమలో నుంచి మనిషిగా మారాడు. అంటే రక్త మాంసములు గల శరీరాన్ని ధరించుకున్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాలా, ఎందుకు ఆయన రక్త మాంసములు గల శరీరాన్ని అంటే మనిషిగా ఎందుకు మారాల్సి వచ్చింది? మనలాంటి శరీరం, మనలాంటి రక్తం, మనలాంటి బ్లడ్, అంటే ఇలాంటి సిచ్యువేషన్ లోకి ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా? ఎందుకో చెప్పమంటారా? ఫస్ట్ మరణం కారణం ఏంటి చెప్పండి? ఫస్ట్ మరణం అక్కడే ఉంది, చదవండి అమ్మ, మళ్ళీ చదవండి ఆ మాటలు హెబ్రీయులకు రాసిన పత్రికలో. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవని, అనగా అపవాదిని మరణము ద్వారా జయించుటకు. ఆ పిల్లలంటే మనమే ఆ పిల్లలు. ఆ పిల్లలకి ఏమున్నాయంట? రక్తం. ఇప్పుడు మరణం అనేది మహిమ దేహానికి ఉంటుందా, మట్టి దేహానికి ఉంటుందా? ఆది కాండంలో ఆ ఆదాము ఏమని చెప్పాడు? నీవు మన్నే గనుక తిరిగి. ఇప్పుడు మరణం ఎవరికి వచ్చింది? మహిమ శరీరానికి, మట్టి దేహానికా? మట్టి దేహానికే మరణం వచ్చింది. ఈ మరణాన్ని ఇప్పుడు మరణము మట్టి దేహానికి కాబట్టి ఆయన కూడా మనలాంటి దేహంలోనికి మారిపోవాలి. ఇంకో విషయం చెప్ప, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి ఆయన రక్త మాంసంలో పాలి భాగస్థులు అవడం అంటే. ఒకటి, మరణం అనేది మనకే ఉంది. దేవదూతలకు మరణం ఉంటుందా? చావు ఉండదు కదా. వాళ్ళ పునరుద్ధానం ఉంది దేవదూతల వల్ల అంటే ఇప్పుడు రేపు మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం పోతే మనకు చావు ఉంటుందా? అక్కడ మరణమే లేదు. అంటే ఇక్కడ మరణం ఎవరికంటే ఈ రక్త మాంసములు కలిగిన శరీరానికి మరణం కాబట్టి ఆయన కూడా ఏ శరీరంలోనికి మారాడు చెప్పండి?
మహిమ మ- రక్తమాంసములు గల శరీరంలోనికి, అంటే మనిషిగా మారా మారాల్సి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డారా, ఇంకో విషయం చెప్పమంటారా? ఆయన ఎందుకు మనిషిగా మారాల్సి వచ్చిందంటే, దేవుడు దేవునిగా ఉంటే మనకు అర్థం కాడు. అర్థమవుతుందండి? దేవుడు దేవుడిగా ఉంటే అర్థం కాడు. ఎందుకండి దయ్యం మన కొంతమంది అంటారు, నాకు దేవుడు ఆ, దేవుడు లేడండి, దేవుడు ఉన్నాడంటే ఎక్కడ నాకు చూపించండి, దేవుడు ఉంటే కనపడాలి కదా, దేవుడు నాకు కనిపిస్తేనే ఖచ్చితంగా నమ్ముతానంటారు. అనేవాళ్ళు ఉన్నారా లేదా? దేవుడు కనిపిస్తేనే మేము నమ్ముతాము అనేవాళ్ళు ఉన్నారా లేదా? నిజంగా దేవుడు.